Welcome to K R Engineering and Career Guidance YouTube channel. K R YouTube channel చూస్తున్న వ్యూయర్స్కి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ, ఇప్పటివరకు ఈ K R Engineering and Career Guidance YouTube ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. భవిష్యత్తులో మీ పిల్లలు ఎవరైతే ఇంజనీరింగ్ చేయాలనుకుంటున్నారో వారికి సంబంధించి సంపూర్ణమైన గైడెన్స్ అందించి మీ పిల్లలకు మంచి ఇన్స్టిట్యూషన్లో సీట్ రావడానికి కేఆర్ గైడెన్స్ తగు సలహాలు సూచనలు ఇస్తుంది. మరి కేఆర్ మెంటర్షిప్ గ్రూప్స్ ఉన్నాయి, కేఆర్ జనరల్ గ్రూప్స్ ఉన్నాయి. మీరు ఆసక్తి గల అభ్యర్థులు డిస్క్రిప్షన్లో ఇచ్చిన నా నెంబర్ను సంప్రదించినట్లయితే మీకు పూర్తిగా ఆ గ్రూప్లో జాయిన్ చేయించబడుతుంది. తర్వాత సంవత్సర కాలం పాటు మీకు మంచి గైడెన్స్ అందించబడుతుంది. మరి ఈ అవకాశం యూటిలైజ్ చేసుకోవాలని తెలియజేస్తున్నాను. కేఆర్ జనరల్ గ్రూప్స్ లింక్ కూడా మీకు ఆల్రెడీ కేఆర్ గ్రూప్స్లో షేర్ చేశాను. ఆ గ్రూప్ ద్వారా కూడా మీరు జాయిన్ అవ్వచ్చు. మరి ఈరోజు మరొక అప్డేట్తో కేఆర్ గైడెన్స్ మీ ముందుకు రావడం జరిగింది. అది ఎంసెట్ స్లైడింగ్కి సంబంధించిన అంశం. ఎంసెట్ స్లైడింగ్కి సంబంధించి మనకు నిన్న నైట్ లేట్ నైట్ దాదాపు లెవెన్ థర్టీ తర్వాత మనకు అలాట్మెంట్స్ రావడం జరిగింది. మరి కొంత సర్వర్ ఇష్యూ వల్ల మార్నింగ్ కొంత ఓపెన్ కాలేదు. మళ్ళీ మార్నింగ్ టెన్ తర్వాత ఈ యొక్క సర్వర్ ఫ్రీ అయిపోయింది. చాలామందికి కూడా ఎవరైతే ఈ యొక్క దీంట్లో పెట్టుకున్నారో, స్లైడింగ్ పెట్టుకున్నారో ఆ స్లైడింగ్లో చాలామందికి కూడా మంచి సీట్లు లభించాయి. మనం స్లైడింగ్లో ఈసారి ప్రత్యేకత ఏంటంటే చాలా పెద్ద ఎత్తున సీట్ల వేకెన్సీ చూసాం. దాదాపు టాప్ ఇంజనీరింగ్ కాలేజీలో ఉన్న మంచి బ్రాంచుల్లో కూడా సీట్లు పొందారు. విచిత్రం ఏంటంటే ఆల్మోస్ట్ పెద్ద సంఖ్యలో టాప్ ఇంజనీరింగ్ కాలేజీలో కూడా ఈసారి మనం ఈ యొక్క స్లైడింగ్లో సీట్లు వేకెన్సీ చూసాం. మరి ఇవి ఎక్కడి నుంచి వచ్చాయంటే అటు బి కేటగిరీ ద్వారా మారిన సీట్లు కావచ్చు, లేదా సీశాబ్ ద్వారా జాయిన్ అయ్యారు కొంతమంది, వారికి సంబంధించిన సీట్లు కావచ్చు. ఎం మళ్ళీ కొందరు ఎంసెట్లో సీట్ నచ్చకుండా క్యాన్సిల్ చేసుకున్న వాళ్ళు కూడా ఉండి ఉంటారు. వారి యొక్క సీట్లు ఈ యొక్క స్లైడింగ్ అందుబాటులో రావడం వల్ల ఇంటర్నల్ స్లైడింగ్లో ఎప్పుడూ లేని రీతిలో పెద్ద సంఖ్యలో మీకు ఈసారి వేకెన్సీస్ మనం చూసి ఉన్నాం. మరి చాలామందికి ఎవరైతే అప్పుడు టాప్ కాలేజెస్లో కొంత ట్రిపుల్ ఈ, ఈసీ లాంటి బ్రాంచ్లో జాయిన్ అయిన ఆస్పిరెంట్స్కు మనం ఈ యొక్క స్లైడింగ్లో IT కానీ లేదా computer allied, C S C, C S M, data science బ్రాంచ్లు కూడా చాలామందికి అలాట్ కాబడ్డాయి. ఇది ఒక రకంగా లక్ అనే చెప్పవచ్చు. ఎందుకంటే దాదాపు స్లైడింగ్లో ఇంత పెద్ద ఎత్తున సీట్లు మారిన సందర్భాలు చాలా తక్కువ.
కాబట్టి వచ్చిన విద్యార్థులందరూ ఎవరైతే స్లైడింగ్లో బ్రాంచ్ మారిందో వారందరూ డైరెక్ట్గా మీరు అలాట్మెంట్ ఆర్డర్ మీరు డౌన్లోడ్ చేసుకొని కాలేజీకి వెళ్ళి రేపు సాయంత్రంలోగా ఫిజికల్ రిపోర్ట్ ప్రతి ఒక్కరు చేయాల్సిందిగా కోరడం జరుగుతుంది. మరి ఎలాంటి సీటు చేంజ్ అవ్వని అభ్యర్థులు, బ్రాంచ్ చేంజ్ అవ్వని అభ్యర్థులు మీరు వెళ్ళాల్సిన అవసరం లేదు. మీరు ఆల్రెడీ ఫిజికల్ రిపోర్ట్ చేశారు కాబట్టి మీకు వెళ్ళాల్సిన అవసరం లేదు. ఓన్లీ బ్రాంచ్ చేంజ్ అయిన అభ్యర్థులు మాత్రమే మీరు డైరెక్ట్గా కాలేజీకి వెళ్ళి అక్కడ ఫిజికల్ రిపోర్ట్ చేయండి. మీకు ఇంతకుముందు బ్రాంచ్ నుండి మీకు కొత్తగా వచ్చిన బ్రాంచ్కు మీ యొక్క అలాట్మెంట్ ఆర్డర్ అక్కడ సబ్మిట్ చేస్తే మీ యొక్క అడ్మిషన్ ప్రాసెస్ కంప్లీట్ అయిపోతుంది. ఈ విషయం రేపు సండే అయినా దాదాపు చాలా కాలేజెస్ కూడా ఓపెన్ అయి ఉంటుండొచ్చు, ఎందుకంటే రేపే లాస్ట్ డేట్ ఇచ్చారు కాబట్టి. కొన్ని కాలేజెస్ డేట్స్ కూడా కొంత అటు ఇటు సడలింపించి మెసేజెస్ కూడా మనం చూస్తూ ఉన్నాం. ఓవరాల్గా కన్వీనర్ గారు మనకి ఇచ్చిన షెడ్యూల్ ప్రకారం అయితే రేపటిలోగా తప్పనిసరిగా ఫిజికల్ రిపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి అందరూ తప్పకుండా ఫిజికల్ రిపోర్ట్ చేయాలని కోరడం జరుగుతుంది. మరి మరొక అంశం కూడా ఏంటంటే, మనకు ఎంసెట్కి సంబంధించి చాలామందికి సీట్లు రాని అభ్యర్థులు ఇప్పుడున్న ఈ పదకొండు వేల ఎనిమిది వందల ముప్పై ఆరు సీట్లు ఎలా ఫిలప్ చేస్తారనే దానిపై అడుగుతూ ఉన్నారు. రోజు చాలా పెద్ద సంఖ్యలో ఫోన్ కాల్స్ రావడం జరుగుతుంది. మరి దీనికి సంబంధించి ఈ మిగిలిన స్లైడింగ్ తర్వాత కూడా అవే సీట్లు పదకొండు వేల ఎనిమిది వందల ముప్పై ఆరు అందుబాటులో ఉంటాయి. ఎందుకంటే స్లైడింగ్లో బ్రాంచెస్ చేంజ్ అవుతాయి కానీ సీట్ల సంఖ్యలో పెద్దగా మారదు. కాబట్టి ఈ eleven thousand eight thirty six సీట్లను తప్పకుండా స్పాట్ కౌన్సిలింగ్లో యాజమాన్యాల ద్వారా కాకుండా ఒకవేళ స్పాట్ కౌన్సిలింగ్ పెట్టిన ఎంసెట్ కన్వీనర్ ద్వారానే ఈ యొక్క కౌన్సిలింగ్ నిర్వహించాలని పేరెంట్స్ కోరుతూ ఉన్నారు. పిల్లలు కూడా చాలామంది ఈ దిశగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరడం జరుగుతుంది. మరి ప్రభుత్వం కూడా ఈ పదకొండు వేల ఎనిమిది వందల ముప్పై ఆరు సీట్లను ఎంసెట్ కన్వీనర్ ద్వారానే ఫిలప్ చేయడానికి ప్రయత్నిస్తున్నట్టు మనకు సమాచారం వస్తుంది. ఇలా చేయడం ద్వారా మనకు యాజమాన్య కోటాకు సంబంధించి లేదా ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్స్ ఏదైతే స్పాట్ రౌండ్లో ఇష్టానుసారంగా సీట్లు వాళ్ళు ఫిలప్ చేసుకుంటారో దానికి అడ్డుకట్ట వేసే ఆలోచనలో ఉన్నట్టు మనకు వార్తలు వచ్చాయి. అది అవసరం కూడా, ఎందుకంటే ఎంతోమంది ఇంజనీరింగ్ ఆస్పిరెంట్ సీట్ లేక ఉన్నారు కాబట్టి ఈ యొక్క స్పాట్ రౌండ్ అనొచ్చు లేదా స్పెషల్ ఫీజు అనొచ్చు. దీన్ని ఈ పదకొండు వేల ఎనిమిది వందల ముప్పై ఆరు సీట్లను ఖచ్చితంగా కౌన్సిలింగ్ ద్వారా నింపడం ద్వారా, అంటే ఎంసెట్ కన్వీనర్ ఆధ్వర్యంలో దీన్ని ప్రాసెస్ కొనసాగించడం ద్వారా వేల మంది విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ వచ్చే అవకాశం ఉంది. ఆర్థికంగా ఎంతో వెనుకబడ్డ విద్యార్థులు మరి ఒకవేళ స్పాట్ రౌండ్లోకి వెళ్తే అక్కడ యాజమాన్యాల ఫీ రియంబర్స్మెంట్ అప్లికేబుల్ ఉండదు కాబట్టి ఈ కౌన్సిలర్ కోటాలు అయితేనే అందరికీ ఫీజు రీయింబర్స్మెంట్ అవకాశం ఉంటుంది కాబట్టి తప్పకుండా ఈ సీట్లను ఓన్లీ అయితే స్పాట్ రౌండ్ను కన్వీనర్ కోటాలో కానీ లేదా దీని పేరు మార్చి స్పెషల్ రౌండ్గా దీన్ని ఫిలప్ చేయాలని చెప్పేసి కోరుతూ ఉంది. ప్రభుత్వం కూడా ఆ దిశగా ఆలోచిస్తున్నట్టు మనకు సంకేతాలు ఉన్నాయి. మరి చాలామంది సీట్లు రాని వారికి కానీ, ఇంకా ఎవరైనా కొంత సీటు మార్పిడి కోసం ప్రయత్నం చేస్తున్న వారికి కానీ ఒకవేళ ఈ స్పాట్ కౌన్సిలింగ్ కానీ లేదా స్పెషల్ కౌన్సిలింగ్ కానీ నిర్వహిస్తే ఇది మరింత లాభదాయకంగా ఉంటుంది. సీట్ రాని వారికి అయితే ఇది ఒక సువర్ణ అవకాశం. చాలామంది పెద్ద ఎత్తున ర్యాంక్ వచ్చిన వారికి ఈసారి కాంపిటీషన్ ఎక్కువ ఉండడం వల్ల సీట్ రాలేదు. వారికి ఈ సీట్లు ఫిలప్ చేయడం ద్వారా విత్ ఫీ రియంబర్స్మెంట్ ఖచ్చితంగా వాళ్ళకు సీట్లు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి దీనికోసం ప్రభుత్వం వెంటనే నిర్ణయం ప్రకటిస్తుంది. దాదాపు పాజిటివ్గానే ఉన్నట్టు మనకు సమాచారం ఉంది. మరి రేపు లేదా ఎల్లుండి దీనిపై ఒక నిర్ణయం వెలువడే అవకాశం ఉంది. ఎందుకంటే రేపటితో దాదాపు ఈ స్లైడింగ్ మనకు ఫిజికల్ రిపోర్ట్ ముగుస్తుంది. కాబట్టి రేపు సాయంత్రం కానీ లేదా ఎల్లుండి కానీ దీనికి సంబంధించిన షెడ్యూల్ కూడా వచ్చే అవకాశం ఉంది. మరి ఈ యొక్క అవకాశాన్ని చాలామంది సీట్ రాని వాళ్ళు కావచ్చు కానీ మళ్ళీ సీట్ల కోసం చూస్తున్న అభ్యర్థులు కానీ యూటిలైజ్ చేసుకోండి. మరి ఈ యొక్క కౌన్సిలింగ్ ద్వారా ఫిలప్ చేస్తే ఆల్రెడీ ఇప్పటికే జాయిన్ అయ్యి మరి ఫిజికల్ రిపోర్ట్ చేసి సబ్మిట్ చేసిన వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేయొచ్చా అని కూడా అడుగుతున్నారు. తప్పకుండా పార్టిసిపేట్ చేసే అవకాశం ఒకవేళ ఎంసెట్ కన్వీనర్ గారే ఆధ్వర్యంలోనే కౌన్సిలింగ్ జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా అందరికీ మరోసారి అవకాశం ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు ఒకవేళ సర్టిఫికేట్ సబ్మిట్ చేసినా ఫిజికల్ రిపోర్ట్ చేసినా కన్వీనర్ గారి ఆధ్వర్యంలో జరుగుతుంది కాబట్టి మళ్ళీ మీకు వేరే దగ్గర సీట్ వస్తే ఆ యొక్క ఫీజు ట్రాన్స్ఫర్ అవుతుంది, మీకు సర్టిఫికేట్స్ కూడా మళ్ళీ ట్రాన్స్ఫర్ చేస్తారు. కాబట్టి దాని గురించి పెద్దగా ఆలోచించాల్సిన అవసరం లేదు. మరి ఈసారి స్లైడింగ్లో చాలా మంచి అవకాశం ఏంటంటే ఇంతకుముందు స్లైడింగ్లో సీట్ వచ్చిన వారికి ఫీజు రియంబర్స్మెంట్ ఛాన్స్ లేకుండే, ఈసారి అభ్యర్థుల అదృష్టం ఏంటంటే మంచి సీట్లు లభించాయి, ప్లస్ ఫీజు రియంబర్స్మెంట్ స్కీమ్ కూడా ప్రభుత్వం వర్తింపజేస్తుంది. ఇది నూతన ప్రభుత్వం తీసుకున్న ఒక మంచి నిర్ణయం. ఈ నిర్ణయం ద్వారా వేలాది మందికి కూడా లబ్ధి పొందబోతున్నారు మంచి బ్రాంచులతో. మరి ఇప్పుడు అందరి దృష్టి ఏదైతే పదకొండు వేల ఎనిమిది వందల ముప్పై ఆరు సీట్లే పైనే ఉంది కాబట్టి దీనిపై త్వరలో టూ డేస్లో అంటే రేపు లేదా ఎల్లుండి దీనిపై నిర్ణయం రావాలని వెంటనే షెడ్యూల్ కన్వీనర్ కోటా ద్వారానే ఈ యొక్క స్పాట్ ద్వారా కావచ్చు లేదా స్పెషల్ ఫేజ్ ద్వారా కావచ్చు ఈ సీట్లు ఫిలప్ చేయాలని అందరి విద్యార్థుల తరపున కేఆర్ గైడెన్స్ కూడా కోరుకుంటుంది. కాబట్టి దీనికి మన్నించి విద్యార్థుల కోరికను, పేరెంట్స్ యొక్క కోరికను మన్నించి వెంటనే షెడ్యూల్ రిలీజ్ చేయాలని కోరుతూ ముగించడం జరుగుతుంది. ధన్యవాదాలు. Thank you thank you one and all.